హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? అందరికీ హ్యాపీ సండే. ఇవాళ సండే స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. ఇవాళ సండే స్పెషల్ అయితే ఇప్పుడైతే నేను ఏం చేయట్లేదు. చర్చికి వెళ్ళొచ్చిన తర్వాత ఆల్రెడీ పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నాను. సోన్ పాపకైతే monu ఇద్దరికైతే స్నానం చేపించేసి బట్టలు అయితే వేసాను. ఇంకా వీళ్ళని రెడీ చేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యి ఇంకా మాకైతే తొందరగానే చర్చ్ స్టార్ట్ అవుతుంది. సో అందుకోసం అనేసి ఎర్లీగా వెళ్ళిపోయి మళ్ళీ లెవెన్ థర్టీ లోపు రావడమే అనమాట. సో అందరికీ మర్చి చెప్పడం మర్చిపోయాను, ఫాదర్స్ అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే అండి, ఓకేనా?
నాకు
సో అంటే ఫాదర్స్ డే రోజే కాకోకుండా మీ ప్రేమని చూపించేది ప్రతిరోజు కూడా పా అదే ఏదో చెప్దాం అనుకుంటున్నా. వీళ్ళైతే ఆగండి నాన్న. ప్రతిరోజు కూడా ఫాదర్స్కి మదర్కి మంచిగా రెస్పెక్ట్ ఇవ్వండి, వాళ్ళు చెప్పిన మాట వినండి. సో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యే పనులు అయితే చేయండి, వాళ్ళని నొప్పించే పనులు కాకుండా. సో ఇదొక చిన్న రిక్వెస్ట్ అనమాట. సో ఇలా ఉంటే మనకి ఎప్పుడు మన ఫాదర్ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఓకేనా ఫ్రెండ్స్, నేను చెప్పింది కరెక్టేనా కాదా కామెంట్ చేయండి. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే I'm extremely very very sorry. So నేనైతే ఫాదర్స్ డే రోజు మదర్స్ డే రోజు స్టేటస్లు పెట్టడం, స్టోరీస్ పెట్టడం చేయను. ఎందుకంటే ఆ రోజు ఒక్కరోజైనా ఫాదర్స్ డే, మిగతా రోజు కాదా. సో ఫాదర్స్ డే అంటే మన ఫాదర్ని మదర్ని ఏ రోజైనా కూడా సో మనం ఎప్పుడు వాళ్ళకి రెస్పెక్ట్, వాల్యూ, వాళ్ళకి నొప్పించకుండా ఉంటే సో అదే కదా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యేది. ఆ ఒక్కరోజు గుర్తొచ్చి ఆ ఒక్కరోజు పువ్వులలో పెట్టి చూసుకున్నట్టు వీడియోస్ కోసం, ఫొటోస్ కోసం నాకు అలా నటించడం రాదు. సో నా ఇంటెన్షన్ చెప్తున్నా, నేను ఎవరిని తప్పు పట్టట్లేదు. సో ఏదైనా బాధ పెట్టుంటే సారీ, ఓకేనా? ఇంక ఇప్పుడైతే చర్చికి అయితే వెళ్ళేసి రావాలి. పిల్లలకైతే ఇదిగోండి వీళ్ళకి వీళ్ళే జట్లే జల్లేసుకుంటున్నారు చూడు, వేస్తా వేస్తా ఉండు, ఓకేనా ఫ్రెండ్స్? వాళ్ళ పెద్ద మమ్మీ తీసుకున్న డ్రెస్ అనమాట ఇది, ఫోర్త్ బర్త్డేకు. ఇప్పుడు మా మోనుగాడికి సిక్స్ ఇయర్స్ ఫ్రెండ్స్. మా మోనుగాడికి ముందు పళ్ళు ఊగుతుంది, పన్ను ఊడిపోతుంది. అంటే ఎంత ఎర్లీగా పళ్ళు వస్తే అంత ఎర్లీగా ఊడిపోతాయి. మా మోనుగాడికి సిక్స్ మంత్స్లో వచ్చాయన్నమాట, అందుకే సిక్స్త్ ఇయర్లో ఊడిపోతున్నాయి కదా monu. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. సో ఇంకా నైన్ లోపు ఇంకా చర్చిలోనే ఉండాలి మేము. సో అందుకోసం అనేసి అంతే. వంట కూడా ఏం చేయలేదు ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు కూడా ఏమైనా అక్కడ బయటికి వెళ్ళి, అంటే బయట మేము వెళ్తాంగా, అక్కడ ఏమైనా కొనియమంటే కొనిస్తా. ఇంటికి వచ్చిన తర్వాత వండడం, ఇంకా వండుకుంటుంటే టైం అయిపోతుంది.
భలే monu, కొంచెం దూరంగా ఉండు monu. మనిషి మీద ఎందుకు ఒరుగుతున్నావు monu? ఏదో ఒక దాని మీద ఒరగాలి. ఇట్రా. ఊరికి ఇట్టి ఇట్టి తలకాయ ఊపుతా ఉండు, ఎగురుకుంటా ఎగురుకుంటా.
తీసుకో. అమ్మ.
అందగత్తి వచ్చిందమ్మ.
మమ్మీ నేను ఎట్టు చూస్తున్నానే?
ఇటు తిరుగు monu, అటు కాదు ఇటు తిరుగు.
ఏదో అట్లా ట్రై చేసా ఫ్రెండ్స్.
ఫాదర్ పిలకలయ్యి
పోమను ఎట్లా
ఇల్లు ఇల్లు ఫాదర్ వేసుకుంటే ఇక్కడ వాడుతున్నాడు.
నువ్వు నానమ్మతో వెళ్ళు.
నేను వెళ్తున్నా ఇప్పుడే నానంతోనే.
సరే
నా పప్పాలు రండి.
చేస్తాలే.
అసలు కాకుండా రేపు తెచ్చినాయి తెచ్చండి. రేపు తెచ్చినాయి. రేపు మమ్మీ రేపు వేయలేదు. అప్పుడు అప్పుడు కింద పడింది ఒకటి. అప్పుడు క్రీమ్ ఉంది చూడు, అప్పుడు క్రీమ్ క్రీమ్ అది అది కొనమంటున్నా. నీ దగ్గర ఉంచుకో అమ్మా. పైకి వెళ్ళాక
ఇది చూడు,
ఇప్పుడు ఫ్రెండ్స్
వెళ్ళు. ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.
మేము
నువ్వాను నువ్వాను కాదా?
మా పిల్లలు అయితే చర్చికి రెడీ అయ్యారు. అది లాక్కు, అది లాకకు.
బాగుంది కదమ్మా.
మా సోన్ పాప చూడండి టెడ్డీ వేర్ లాగా ఉంది కదా. అబ్బో వామ్మో, మళ్ళీ తిరుగు, మళ్ళీ తిరుగు. అబ్బా అది వాళ్ళ అక్క రసం వేసుకొని మురిసిపోతుంది. ఇప్పుడు నీదేలే, అక్కకి పట్టదుగా, చిన్నదైంది. ఓకేనా? మా మోనో జడ చూపిస్తా ఫ్రెండ్స్. నాకే వచ్చినట్టు వేసిన
మమ్మీ నాకు పిల్లకాయ చూపియే.
నీ పిల్లకి చూపించిన. పో ఇంక నానమ్మతో పో.
Thank you, bye.
Thanks, bye.
ఫ్రెండ్స్ నేను కూడా రెడీ అయిపోయాను. మా మోనుగాడు కూడా చూడండి రెడీ అయిపోయింది కదా, ఇందాకే చూపించాగా. మా సోన్ పాప అయితే లేదు మాతో, వాళ్ళ నానమ్మతో వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను కూడా వెళ్ళాలనుకున్న టైంకి వాటర్ వస్తున్నాయి, గోదావరి నీళ్ళు. అసలుకైతే రెండు రోజులకు ఒకసారి వచ్చేవి, కానీ ఇప్పుడే వస్తున్నాయి. వాటిని పట్టాలి, పట్టకపోతేనేమో టూ డేస్ తర్వాత ఇంకా బట్టలు ఉతకడానికి అంట్లు తోమడానికి ఉండవు. మాకు మోటార్ ఉంది, ఆ నీళ్ళతో చేస్తే అసలు పోవు మురికి, అంటే కొంచెం జిడ్డు జిడ్డుగా అనిపిస్తాయి. అందుకోసం అనేసి గోదావరి నీళ్ళు తప్పకుండా స్టోర్ చేసుకొని పెట్టుకుంటాం. నిన్ననే వచ్చినాయి కదా వాటర్, వీళ్ళే వాటర్ బాటిల్స్లో వాటర్ పోసారు. సో ఇంకా నేనైతే కొంచెం ఒక జడేసి ఫ్రెండ్స్ మేమైతే చర్చికి అయితే వెళ్ళిపోతున్నాం. వాటర్ అయితే కొన్నే పట్టా, ఇంకా పట్టలేదు, మళ్ళీ ప్రేయర్ అయిపోతుందేమో అనేసి వెళ్తున్నా. సో ఇంకా నేను వచ్చిన తర్వాత వ్లాగ్ అయితే షేర్ చేస్తా. వంట ఏమి వండలేదు, వచ్చాకే వంట అన్నమాట. సో మోను హాయ్ చెప్పురా.
Hi.
Hi bye friends. Sonu పాప మోను పాప ఇద్దరు ఇక ఫ్యూయల్ ఫ్యూయల్ పోసింది, పెట్రోల్ పోసుకునేది అది.
ఇదేంటిదమ్మా?
ఫ్రెండ్స్ ఇంకా చర్చి అయితే అయిపోయింది. పిల్లల కోసం స్నాక్స్ అయితే తీసుకొని వచ్చా. ఈ స్నాక్స్ తినిపిస్తా, ఇంకా వెళ్ళిపోతున్నాం. ఇదిగో ఇదిగో ఇంటికి వెళ్ళాక ఇంకా కొనిస్తాము నువ్వు ఎందుకు ఈ ఈ సోను ఈ నీకు ఇంటికి వెళ్ళాక కొనిస్తాగా, ఇదిగో తీసుకో.
తీసుకో.
సో ఫ్రెండ్స్ మేమైతే చర్చి నుండి ఇంటికి అయితే వచ్చేసాము. సో మా డాడీ వాళ్ళ మ్యారేజ్ డే, అందులో ఒకటి ఫాదర్స్ డే కాబట్టి చర్చిలో గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. సో ఇప్పుడైతే నేను రైస్ అయితే వండుకున్నాను అనమాట. ఫేస్ అంతా ట్యాన్ అయిపోయినట్టు ఎట్లనో ఉంది కదా. పిల్లలకి ఆల్రెడీ వెళ్ళేటప్పుడు పెరుగన్నం తినిపించాను, ఇవాళ టిఫిన్ ఏం చేయలే. ఫుల్ కొడుతున్నాయి ఎండలు అయితే ఫ్రెండ్స్, నేను తట్టుకోలేకపోతున్నా ఈ ఎండలకి. ఎండకు పోయేసరికి కళ్ళు తిరిగినట్టు, కళ్ళు పీక్కోపోయినట్టు ఎట్లనో అనిపించింది. సో పొద్దుట అన్నం తినలేదు, ఇంకా కళ్ళు ఎట్లెట్లో అయిపోతుంది. ఇప్పుడు ఒక ముద్ద తినేసి పడుకోవాలి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తా. సో ఫర్దర్ వ్లాగ్స్ అయితే నేను షేర్ చేసుకుంటాను. ఈవినింగ్ వ్లాగ్ అనేది సంతకి వెళ్తా కదా, సో అక్కడ ఏమేమి కూరగాయలు సరుకులు ఏం తీసుకున్నాను అనేది వీడియోలో షేర్ చేస్తా. అంతవరకు వీడియోనైతే చూసినందుకు చాలా thanks అండి. ఇలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా?